హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి నల్ల పెసర్లతో పెసరపప్పు అండి. ఈ పెసరపప్పు మనకి సమ్మర్ సీజన్లో మంచి చలవ చేస్తుంది. కందిపప్పు కన్నా ఇది తింటే వేడి రాకుండా ఉంటుంది అన్నమాట మన బాడీలో. టేస్ట్ కూడా కమ్మని టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మనకి నెయ్యి వేసుకొని ఏదన్నా నంచుకొని అప్పడాలు అలాంటివి తింటే ఇంకా నాన్ వెజ్ కూడా పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఈ పెసరపప్పు మనకి సూపర్ మార్కెట్స్లో నేనైతే చూడలేదు. నేను ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో సర్చ్ చేస్తుంటే ఒక్కసారి ప్రొవిజన్స్ కోసం ఇవి దొరికినాయి అనమాట. సో అప్పుడు పర్చేస్ చేశాను. అయితే ముందుగా నేనేం చేశానంటే మిక్సీ పట్టానండి. ఇవి గుళ్ళులాగా ఉంటాయి కదా, అప్పుడు మా మదర్కి కాల్ చేస్తే ముందు మిక్సీ పట్టకూడదు, ఫస్ట్ ఫ్రై చేయాలి అని చెప్పారు. సో అందుకని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని తిప్పుతా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా ఉంటాయి. ఫ్రై చేసేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఎట్లా వస్తుందంటే నెయ్యి సున్నుండలు వస్తుంది కదా, ఆ స్మెల్ అయితే వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, స్మెల్కే తినాలనిపిస్తున్నట్టు ఉంటుంది, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసాం కదా, నేను బద్ద చేసినవి కొద్దిగా కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తున్నాయి కదండి. సో తిప్పుకుంటూ ఉండాలన్నమాట సిమ్లో పెట్టుకొని. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా ఆరాలండి, వేడివేడివి మిక్సీ పట్టకూడదు కదా. సో ఒక వెడల్పు ప్లేట్లో తీసుకొని ఈ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకొని పెట్టుకుంటే మనకి అప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. మనం కొనగానే అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకోండి, మిక్సీ పెట్టుకుంటే మనం ఎప్పుడైతే వండాలనుకుంటామో అప్పుడు ఈజీగా వండుకోవచ్చు. ఇలా మనము మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయకుండా మనం రివర్స్లో తిప్పాలండి వీటిని, ఎందుకంటే మెత్తగా మిక్సీ అవ్వకూడదు, బద్దలు బద్దలుగా రావాలి. సో చూడండి, రివర్స్ ఉంటుంది కదా, ఆ రివర్స్లో తిప్పాలన్నమాట మిక్సీని. ఇప్పుడు తిప్పినప్పుడు మనకి ఇట్లా వస్తుంది. దీన్ని అందరినీ మనము నీట్గా చెరుక్కోవాలన్నమాట. చెరిగిన తర్వాత ఆ బ్లాకిష్ పౌడర్ అంతా పోతుంది. చూసారు కదా, వైట్ పప్పు లాగా వచ్చింది. అక్కడక్కడ కొన్ని మిక్సీ అవ్వలేదు, ప్రాబ్లం ఏం లేదు. వీటిని ఇప్పుడు వాష్ చేసుకోవాలి. కొద్దిగా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. 5 మినిట్స్ నానబెట్టుకోండి. నానితే ఏమవుతుందంటే కొన్ని గుండ్లు లాగా ఉన్నాయి కదా, వాటి మీద ఉన్న పొట్టు కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ పొట్టు కూడా వచ్చేసినప్పుడు మనకి బయటికి వాటర్లో నుంచి వెళ్ళిపోతుంది. ఎక్కువ టైమ్స్ వాష్ చేసుకోండి, వాటర్ అనేది వైటిష్గా వచ్చేటట్టు. లేకపోతే కర్రీ కూడా కొద్దిగా బ్లాక్ లాగా వస్తుంది. ఎందుకంటే ఎక్కువ బాగా పిసికామనుకోండి, ఆ పొట్టు 5 మినిట్స్ నానటం వల్ల అక్కడక్కడ ఉన్న పొట్టు కూడా పోతుందన్నమాట. మరీ మొత్తం ఏమీ అవసరం లేదండి. ఆ పొట్టు కూడా కొద్దిగా టేస్టీగానే ఉంటుంది, మన కర్రీకి టేస్ట్ ఇస్తుంది అనమాట. చూడండి, వాటర్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసానండి. నేను చిన్న గ్లాసు కందిపప్పుకి ఒక ఉల్లిగడ్డ పెద్దవి కట్ చేసుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి, కారం, టమాటాలు, కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. దీన్ని మనం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలండి. నార్మల్ కందిపప్పు లాగా తొందరగా మెత్తగా అవ్వవు అనమాట, ఉడకవు. సో ఒక 6-7 విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని మనం సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలండి. పప్పు గుత్తితో కంపల్సరీగా రుబ్బుకోవాలి. తొందరగా నలగవు, మనం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన వాటర్ ఉన్నాయి కదండి, అవి వేస్ట్ చేయకూడదు. వేస్ట్ మన కర్రీకి అవి కూడా మంచి టేస్ట్ ఇస్తాయి అన్నమాట. ఆ మిగిలిపోయిన వాటర్ కూడా చూడండి, ఈ విధంగా వాటర్ కొద్దిగా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట కర్రీ. దీనికి తాలింపు యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్టీ పెసరపప్పు అయితే రెడీ అవుతుందండి. ఈ నల్ల పెసలు అనేది మనకి సూపర్. ఎక్కడైనా మీరు వెళ్ళినప్పుడు ప్రొవిజన్స్కి చెక్ చేసుకోండి, అవైలబుల్ ఉంటే వచ్చి తీసుకొని చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఈ సమ్మర్ సీజన్లో మనకి వేడి చేయకుండా చల్లగా ఉంటుందన్నమాట పొట్ట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసి పెడితే మంచి బలం కూడా అండి ఈ నల్ల పెసలు అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఎక్కువ ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో షేర్ చేయటం మర్చిపోవద్దండి. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching అండి.